అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఇల్లే ధర్నా చౌక్ అయిపోయింది. వారంలో ఇప్పటికే గడిచినటువంటి వారంలోనే 2 సార్లు గురుకుల అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మా ఉద్యోగాలు ఇప్పించండి మహాప్రభు, ఏమైందని చెప్పి మోకాళ్ళేసి ఆడ ధర్నా చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఇంటి దగ్గర ధర్నా చేస్తూ ఉంటే ఇక సారేమో బిజీ బిజీగా ఉన్నాడు. ధర్నా చౌక్తో పాటుగా ఆడ ఆల్రెడీ ఇప్పటికే చాలామంది కూడా పోయి ఆర్టీసీ కార్మికులంతా ఎవరినైతే అన్ఫిట్ చేసి తీసి పడేసిర్రో ఆర్టీసీ కార్మికులు వరుసగా ఇక ముఖ్యమంత్రి గారి ఇల్లే శరణ్యమైంది. ఓ పక్కనేమో గురుకుల అభ్యర్థులు, గురుకుల ఉద్యోగ అభ్యర్థులు, తర్వాత మొన్న పోయినరు ఆశా వర్కర్లు, ఆర్టీసీ వాళ్ళు కూడా పోయి ధర్నా చేసిర్రు ఆయన ఇంటికాడనే. ఆర్టీసీ వాళ్ళు పోయి ఆయన ఇంటికాడే ధర్నా చేసిర్రు. ఆ తర్వాత మరి ఇక అంగన్వాడీలు కూడా అదే బాట పట్టేటట్టున్నారు. నర్సింగ్ ఎవరైతే ఉద్యోగాలు ఇచ్చారో కొత్త నర్సింగ్ ఉద్యోగులు వీళ్ళంతా కూడా పోయి మరి ధర్నా చౌక్ లాగానే సీఎం గారి ఇంటి దగ్గర ధర్నాలు చేస్తూ ఉంటే మరి మేము మార్పు తీసుకొచ్చామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఏమైపోయిందండి? మీ ఇంటికే అభ్యర్థులందరూ వస్తే ధర్నా చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం ఏంటిదంటే తెలుసా, వాళ్ళ సొంత నియోజకవర్గంలోనే ఒక లేడీ వచ్చి అక్కడ ఏడుస్తూ ఉన్నది. అయ్యా మరి గెలుసుడితోటే ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి మాట ఇచ్చిర్రయ్యా అందరి ముందు, ఇంతవరకు ఏమీ లేదని చెప్పి ఆ లేడీ కూడా వస్తుంది. చూడండి మొత్తం ఇగో ఇట్లా ధర్నా చేస్తూ ఉన్నారు. దయచేసి ఓ పక్కనేమో మరి ఇట్లా ధర్నా చౌక్ లాగా సీఎం గారి ఇల్లు ఇట్లా మారితే ఓ పక్క మంత్రులేమో స్కామ్లు చేస్తా ఉన్నారని చెప్పేసి ఆరోపణలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. మంత్రులంతా కూడా స్కామ్ చేస్తూ ఉన్నారని చెప్పి ఇక పొన్నం ప్రభాకర్ అయితే ఎన్టీపీసీ రామగుండం ఏదైతే ఉన్నదో ఆడ 100 కోట్ల రూపాయలు 100 కోట్ల రూపాయలు స్కామ్ చేసిందని చెప్పి ఇక అక్కడ ఎమ్మెల్యేనే చెప్తా ఉన్నాడు, ఆధారాలతో సహా చూపిస్తా ఉన్నాడు. ఇక ఈయనకిచ్చిన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఈయన మొత్తం 1000 కోట్లు, 1000 కోట్లు ఈయన స్కామ్ చేసిండని కూడా మరి సన్నబియ్యం విషయంలో స్కామ్ చేసిండని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఆరోపిస్తా ఉన్నది. వాళ్ళు కూడా ప్రూఫ్తో చెప్తా ఉంటే సరే ప్రతిపక్షం కాబట్టి బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు అనుకోవచ్చు. కానీ మరెందుకో వీళ్ళిద్దరు వాటి మీద ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వట్లేదండి? 100 కోట్ల స్కామ్ మీద ఆయన పేపర్లతో సహా ముందుకు వచ్చి చూపిస్తాడు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఇక ఈయన 1000 కోట్ల స్కామ్ చేసిండు బియ్యంలో అని చెప్పి కేటీఆర్ చూపిస్తున్నాడు, ప్రెస్ మీట్ల ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళెందుకో అధికారం వీళ్ళ దగ్గరే ఉంది, వీళ్ళు మంత్రులు, తలుచుకుంటే ఏమైనా అవుతుంది. మరి ఎందుకో స్పందిస్తలేరు. ప్రజలకి జవాబుదారితనంగా పనిచేయాల్సిన అవసరం ఉంది కదా. ఇక తెలంగాణ రాష్ట్రంలో గడ్డు పరిస్థితులు అయితే జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో గడ్డు పరిస్థితులు ఉన్నాయి. ఒక సీఎం గారి ఇల్లేమో ధర్నా చౌక్ అయిపోయింది, మంత్రులేమో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు స్కాములు. ఇక చాలా మంది ఉన్నారు. సీతక్క ఇసుక దందా చేస్తుందని చెప్పి ఆమె మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఓ 20-25 లారీలు అక్కడ పట్టుబడ్డాయి. పట్టుబడితే ఆడికెళ్ళి పిఎన్ బీకి పడేసిర్రు, పిఎని పీకి పడేసిర్రు. మరి ఇంకా ఇప్పుడే ఇసుక దందా చేయబోతా ఉన్నారు. ఇక్కడ కాళేశ్వరం మేడిగడ్డ దగ్గర కూడా డబ్బులు రాబట్టుకునేందుకు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అంటే ఎన్ని స్కాములు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ అంటేనే స్కామా అని మనం అనట్లేము, కానీ మీ మీద వచ్చేటటువంటి ఆరోపణలని మరి ఏ రకంగా వాటి మీద మీరు సంజాయిషి ఇవ్వాలి. జవాబుదారితనంగా ఇవాళ మీరున్నారు, మీరు జవాబుదారితనంగా ఉన్నారు. ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం మీకున్నది. ప్రజలందరికీ కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా పలు అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. నిరుద్యోగులంతా కూడా ఆగమైపోతా ఉన్నారు. ఆయన ఇంటి దగ్గరే ధర్నాలు చేస్తా ఉన్నారు. పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు, పట్టించుకునే పరిస్థితి లేదు. ఏదేమైనా కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా మార్చాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పైన భారం ఉందనేటువంటి విషయం కూడా మనం ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.